అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఆంజనేయస్వామి గురించి తెలుసుకుందాం. మనకు రామాయణంలో ఎటువంటి స్వార్థం లేకుండా శ్రీరామ బంటు అయి ఆ సీతామాతను అన్వేషించడంలో కానీ సీతారాములను కలపడంలో కానీ ప్రముఖ పాత్ర పోషించిన వాడు ఆంజనేయస్వామి. ఆయన పేరు హనుమాన్. హనుమాన్ అంటే జ్ఞానం. హనుమా హనుమా అన్నప్పుడు అకార ఉకార మకారాలు ఉన్నాయి కాబట్టి ఓంకార స్వరూపుడు ఆ ఆంజనేయస్వామి. ఆయన మనకు వాళ్ళ అమ్మ పెట్టిన పేరు సుందరుడు. ఆ సుందరుడు గురించి ఉన్నది కాండ కాబట్టి రామాయణంలో సుందరకాండ అని పేరు పెట్టారు వాల్మీకి మహర్షి గారు. ఈ దాంట్లో మనకి సుందరుడు పెట్టిన ఆయన చిన్నప్పుడు ఆకాశంలో సూర్యుని చూసి పండు అనుకొని ఆకలిగా ఉన్నటువంటి ఆంజనేయస్వామి పండు అనుకొని ఆకాశానికి ఎగిరిపోయి ఆయన మింగబోయినాడు. అప్పుడు ఆ రోజు గ్రహణం, రాహు వచ్చి నేను మింగబోయేదాన్ని ఇంకెవరో మింగుతున్నారని చెప్పేసి ఆయన పోయి ఇంద్రుడికి పోయి చెప్తాడు. ఇంద్రుడు అప్పుడు వచ్చి వజ్రాయుధంతో కొడతాడు హనుమంతుడిని. అప్పుడు ఆయన దవడలు కొట్టాడు కాబట్టి హనుమ, హనుమ అంటే దవడ, ఆ దవడను కొట్టాడు కాబట్టి అప్పటి నుంచి ఆయనకు హనుమ అనే పేరు ఉండిపోయింది. కాబట్టి ఇటువంటి ఆ ఆంజనేయస్వామి విచిత్రం ఏంటంటే ఆ ఇంద్రుడు కొట్టిన తర్వాత ఆయన మూర్ఛపోతాడు. కింద పడిపోతే వాయుదేవుడు వచ్చి ఆయన తీసుకెళ్ళి గుహలో పెట్టి గాలిని స్తంభింపజేస్తాడు తన బిడ్డకి ఇలా అయిందని చెప్పి. అప్పుడు దేవతలంతా బ్రహ్మతో సహా అందరూ వచ్చి ఆ వాయు వాయు వాయువుకి మేము ఈ బిడ్డకు అన్ని వరాలు ఇస్తాము, నువ్వు నువ్వు స్తంభించడం తగ్గించమని చెప్పి అడిగితే అందరు గాలి లేక ఇంకా బతికేదే ఉంది. అప్పుడు ఆ స్పృహ తెప్పిస్తారు ఆంజనేయ స్వామికి. తెప్పించి అందరి దేవుళ్ళు ఆయనకు వరాలు ఇస్తారు. అందులో సూర్యుడు ఒక వరం ఇస్తాడు. ఏమని? ఇతడికి అక్షరాభ్యాసం అయిన తర్వాత నేను సకల విద్యలు నేర్పిస్తానని చెప్పి చెప్తాడు. దాని ప్రకారమే ఆంజనేయస్వామి ఆయనకు ఊహ రాగానే వెళ్ళి సూర్యుడిని అడుగుతాడు, నాకు విద్యలు నేర్పించండి అని. అప్పుడు సూర్యుడు ఉండేసి, నేను నిరంతరం తిరుగుతూ ఉంటా కదా, నీకు ఎలా చెప్పాలి అని అడుగుతాడు. అప్పుడు ఆంజనేయస్వామి వెంటనే తన దేహాన్ని పెంచేసేసి తూర్పు కొండ మీద ఒక కాలు, పడమట కొండ మీద ఒక కాలు పెట్టి, ఇప్పుడు నాకు సూర్యుడికి అభిముఖంగా వచ్చి నాకు విద్యను నేర్పించమంటే సూర్యుడు ఆయనకి వ్యాకరణ శాస్త్రం దగ్గర నుంచి సకల విద్యలు నేర్పించేశాడు. వేద వేదాంగాలు అన్నీ నేర్పించేశాడు. అంత గొప్ప పండితుడు కావడం. అప్పుడు మనకు అరణ్య పర్వంలో వచ్చేసి వరణ వనవాసానికి వెళ్ళినప్పుడు శ్రీరాముడు సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయిన తర్వాత మొట్టమొదట కలుసుకున్నప్పుడు ఆంజనేయ స్వామిని, ఆంజనేయస్వామి యొక్క మాటలు వినే చెప్తాడు ఆ రాముడు, ఈ ఇతడు గొప్ప పండితుడు, వ్యాకరణ శాస్త్రం తెలిసిన వాడు, ఆయన మాటలు బట్టి చెప్పేస్తాడు. నేను మాటల్లో సామవేదం కనిపిస్తోంది అని చెప్పి చెప్తాడు, లక్ష్మణుడు చెప్తాడు ఆయన. అంటే ఎంత పండితుడైతే దాన్ని ఎంత బాగా ఉపయోగించాడు, అది ముఖ్యమైన విషయం. అలా చేస్తాడు. మనకు ముఖ్యంగా చాలా గొప్ప విషయం ఏంటంటే, శ్రీరామచంద్ర ప్రభు పట్టాభిషేకం అయిపోయిన తర్వాత తిరిగి రాజ్యానికి వచ్చి పట్టాభిషేకం అయిన తర్వాత భరతుడు ఆ రాముడు ఏ విధంగా రాజ్యాన్ని ఇచ్చాడో తిరిగి అదే విధంగా రాజ్యాన్ని ఇచ్చేస్తాడు. సక్రమంగా పరిపాలన చేసినట్టుగా ఎలా పరిపాలన చేసింది అంతా వివరిస్తాడు భరతుడు. అప్పుడు అప్పుడు చూసినప్పుడు మంత్రులు వచ్చి చెప్తారు రాముడికి, ప్రభు ఇది రామరాజ్యమే, భరతుడు పరిపాలన చేస్తే రామరాజ్యమే కదా, కాకపోతే ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి రెండు దేశాల వాళ్ళు మాత్రం కప్పం కట్టలేదు, పన్ను కట్టలేదు వాళ్ళంతా. ఎవరంటే కాంబోజ దేశము, మద్ర దేశం, ఆ రెండు రాజ్యాల వాళ్ళు ఈయనకు పన్ను కట్టలే భరతుడికి. ఆ విషయం చెప్తారన్నమాట. సరేలే ఇద్దరు రాజ్యాలు ఏదో అందరు ఇచ్చారు కదా అని అంటాడు రాముడు. కానీ వశిష్ఠుడు చెప్పుకోడు, అలా మంచి పద్ధతి కాదు, ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూడకూడదు, రాజైన వాడు అందరినీ సమానంగా చూడాలి అని చెప్తాడు. అందుకని తప్పకుండా పన్ను వసూలు చేయమని చెప్తాడు. పన్ను వసూలు చేయాలంటే ఎలా చేయాలి? ఇప్పుడు పద్నాలుగేళ్ళది ఎవరు ఎవరు గుర్తుపెట్టుకుంటారు, ఎన్ని ఎంత ఇవ్వాలని ఎట్లా చెప్తారు? అప్పుడు ఆ వశిష్ఠుడే చెప్తాడు, ఈ కార్యానికి తగిన వాడు ఎవరంటే ఆంజనేయస్వామి అని చెప్తాడు. అప్పుడు రాముడు పిలిచి, ఆంజనేయ నువ్వు వెళ్ళి అక్కడ పన్ను వసూలు చేసుకోరా అని చెప్తాడు. సరే అనగానే ఈ రాజు భటులు పోయి ముందు ప్రకటి అక్కడ ప్రకటిస్తారు. ఏమని? మీకు రాజుగారు పంపిస్తున్నారు, ఒక పెద్ద టాకా పంపిస్తారు, తూకం వేసే అది పంపిస్తారు. ఆ తూకం దాంట్లో ఒక నిమ్మకాయ ఉంటుంది, మీరెంత పన్ను కట్టాలో అంత ఆ నిమ్మకాయ బరువు తగినంత వేస్తే అది పన్నుగా స్వీకరించబడుతుంది అని చెప్తారు. ఇంకా తులాభారం అన్నమాట. ఈ ఇంకా అందరికి సంతోషం అయిపోతుంది, అబ్బా మాకేముందిలే, మాకేమో ఎంత నిమ్మకాయ ఎంత తూగుతుంది, ఎంత వస్తుంది అని అందరూ సంతోషించేస్తారు. అప్పుడు రాజు పంపిస్తాడు. పంపించిన తర్వాత ఆ తులాభారం వస్తుంది, ఆ తక్కడి వస్తుంది. ఆ తక్కడిని రాజ్యం మధ్యలో పెడతారు. అప్పుడు అందరూ కట్టాల్సిన ప పన్ను కట్టాల్సిన వాళ్ళంతా కూడా ముందుకు వచ్చి కట్టమని చెప్తారు.
వాళ్ళంతా ఏంది, అందరు బంగారం వేయాలని చెప్తారు. కొంతమంది ఆ నిమ్మకాయకి ఎంత కావాలని చెప్పి ఒక ఉంగరం వేస్తారు, ఒక చిన్న దండ వేస్తారు. కానీ ఎవడు ఎంత కట్టాలో అంత బరువు వచ్చేదాకా అది తూగదు నిమ్మకాయ. అట్లా ఎంతసేపు కిందే ఉండి పైకి లేదనమాట. అప్పుడు ఎవరెవరు ఎంత కట్టాలో అంత రాగానే, అంత బంగారం రాగానే తక్కడ పైకి లేస్తుంది నిమ్మకాయది. వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఎన్ని పద్నాలుగేళ్ళ కట్టాల్సింది కదా, అంత ఎంత రావాలో అంత వచ్చేదాకా ఆ తక్కడ పైకి లేదు. ఇవి సమానంగా వాళ్ళకి పెట్టంగానే సమానంగా లేస్తుంది. ఈ విధంగా అందరి రెండు రాజ్యాల దగ్గర పన్ను అంతా వసూలు చేస్తుంది. ఆయన దా దా తక్కడితో పాటు భటులతో పాటు బండ్లు అన్నీ వస్తాయి, ఎడ్ల బండ్లు వేసుకొస్తారు. ఆ బండ్ల నిండా బస్తాలు బస్తాలు బంగారం చేరిపోతుంటుంది. ఈ విధంగా రెండు రాజ్యాల్లో కూడా ప కప్పం వసూలు చేయ వసూలు చేయబడుతుంది. దీనికి కారణం ఏంటంటే ఆంజనేయస్వామి ఆ నిమ్మకాయ రూపంలో కూర్చొని ఎవరెవరు ఎంత ఇవ్వాలనేది ఆయన లెక్క కట్టేశాడు, కట్టి వసూలు చేశాడనమాట. ఈ విధంగా వసూలు చేసి శ్రీరామచంద్ర ప్రభువుకి అప్పచెప్తాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఆశ్చర్యపోతాడు, అంటే అసలు వదులుకున్నాడు, అసలు ఆయన రెండు రాజ్యాల గురించి పట్టించుకోదలుచుకోలేదు. కానీ హనుమంతుడి యొక్క సహకారంతో ఆయన అంత బాగా వసూలు చేస్తాడనమాట అందరి దగ్గర నుంచి. ఈ విధంగా ఆంజనేయస్వామి మనకు చూస్తే ఇంకో విషయం ఏంటంటే, ఒకసారి సీతాదేవికి దగ్గర పోయి నమస్కారం పెట్టడానికి పోయినప్పుడు ఆమె తన పాపట్లు సింధూరం పెట్టుకుంటుంది. అది చూసి ఆంజనేయస్వామి అడుగుతాడు, ఎందుకమ్మా అక్కడ సింధూరం పెట్టుకున్నావు అనేసి. ఆయన ఏదో అడిగాడులే అని చెప్పి ఆమె ఏం చెప్తుంది, ఇది రాముడికి ఇష్టము అందుకని నేను పెట్టుకున్నాను అని చెప్తుంది. అనగానే ఆయన అర్థం చేసుకుంటాడు, ఇంత కొద్దిగా పాపట్లో పెట్టుకునే దాన్ని అంత ఇష్టమైతే రాముడికి, ఇంకా నేను ఒళ్ళంతా పూసుకుంటే నేను కూడా ఇష్టమైపోతానని చెప్పేసి ఆయన పోయేసేసి బస్తాలు బస్తాలు తెచ్చుకొని సింధూరము అది పూసుకుంటాడు. పూసుకుంటే నిలబడదు. ఎందువల్ల? ఆయనకి ఒళ్ళంతా వెంట్రుకలు ఉన్నాయి కదా, రోమాలు ఉన్నాయి కదా, అందుకని నిలబడదు. అప్పుడు ఆయన ఏం చేయాలో ఆలోచిస్తుంటాడు. అప్పుడు ఒక స్త్రీ చూసి ఆయన పూసుకొని అంత అవసాట్లు పడుతుంటే, ఎందుకయ్యా అట్లా చేస్తావు, హాయిగా నువ్వుల నూనెతో కలిపి పెట్టుకుంటే బాగా ఉంటుంది కదా అని చెప్తుంది ఆమె. అవునవును అని చెప్పేసి వెంటనే పోయేసి ఆ నువ్వుల నూనె తీసుకొచ్చేసేసి దాంట్లో ఈ సింధూరం కలిపేసేసి ఇంకా ఒళ్ళంతా పూసేసుకుంటాడు. పూసేసుకొని ఆమె రాముడు సభ తీసి ఉంటే అక్కడికి పోతాడు. పోయేసరికి అందరూ అందరు నవ్వుతారు, ఇదేంది ఇది, ఒళ్ళంతా ఇది పూసుకొని వచ్చాడని చెప్పి అందరు ఎక్కిరిస్తారు. కానీ రాముడు మాత్రం చూస్తుంటాడు ఎందుకు పూసుకొచ్చాడని చెప్పేసి. అప్పుడు చెప్తాడు రాముడు, ఏంది హనుమంత ఇలా ఎలా చేశావు అనేసి. అప్పుడు చెప్తాడు, రామా నేను సీతామాత ఇక్కడే ఉంది, సీతామాతను అడగండి, ఆమె ఒక్కరో కుంకుమ సింధూరం పెట్టుకుంటే మీకు అంత ప్రేమ ఉందే, మీరు లంకానగరంలో ఉన్నప్పుడు ఎంత తప్పించిపోయారు ఆమె కోసంగా, అందుకని నేను ఒళ్ళంతా పూసుకుంటే ఇంకా నా మీద కూడా అంతే ఉంటుంది ప్రేమ అని చెప్పి పూసుకున్నాను అంటాడు. అప్పుడు రాముడు ఎంత భక్తిగా చెప్పావు నాయన అని చెప్పేసి అప్పుడు ప్రకటిస్తాడు. మంగళవారం పూట అది పూసుకుంది మంగళవారం పూట కాబట్టి ఇక ముందు ఆంజనేయ స్వామికి మంగళవారం పూట ఆయన కానీ ఆయన శరీరానికి కానీ సింధూరం పూస్తే నాకు కూడా పూజ చేసిన సమానం అవుతుంది అని చెప్పి చెప్తాడనమాట. తర్వాత ఈ విధంగా మనకి ఆంజనేయస్వామి చరిత్ర చూసుకుంటే ప్రతి సన్నివేశంలో చాలా గొప్పగా ఉంటాడన్నమాట. కాబట్టి అటువంటి ఆ ఆంజనేయస్వామి గురించి మనం కానీ విన్నా చదివినా ఆయనకు హనుమాన్ చాలీసా పారాయణ చేసినా మనకెంత ఫలితం అంటే మనకు బుద్ధి వస్తుంది, కీర్తి వస్తుంది, బలం వస్తుంది, ధైర్యం వస్తుంది, ఇంకా ముందు వాక్పటుత్వం వస్తుంది, రోగాలు నశిస్తాయి. ఇన్ని ఫలితాలు ఇచ్చేటువంటిది ఆంజనేయస్వామి యొక్క హనుమాన్ చాలీసా. దాన్ని పారాయణ తులసీదాస్ గారు రచించారు దాన్ని. దాన్ని పారాయణ చేసినా కూడా మనం తరించిపోవచ్చు. అంత గొప్ప శక్తి ఉంది ఆ హనుమాన్ చాలీసాతో. ఆ హనుమాన్ చాలీసా అలా రచించారు తులసీదాస్ గారు. ఇది ఇవాళ విషయం. ఇంకో విషయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.